హాయ్ అండి, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం అనేది రైతులకు పెద్ద ఎత్తున శుభవార్తను అందించింది. ఒక్కో రైతుకు దాదాపు ఐదు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు డబ్బులు జమ చేయనుంది. ఆ డబ్బులు ఎందుకు వేస్తారు, ఆ పథకం పేరేమిటి, దానికి కావలసిన అర్హతలు ఏమిటి, అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, భారతదేశంలో దాదాపు డెబ్బై ఐదు శాతం మంది వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ గారు రైతులకు మరో మరొక స్కీమ్ తెచ్చారు. ఆ స్కీమ్ పేరే కిసాన్ ఆశీర్వాద్. ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఎవరికైతే ఐదు ఎకరాల లోపు భూమి ఉంటుందో వారికి ఎకరాకు ఐదు వేలు చొప్పున డబ్బులు అనేవి జమ చేయనుంది. ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే భారత చిన్న సన్నకారు రైతులను బాగు చేయటం. ఒక ఎకరా భూమి ఉన్న రైతుకు ఐదు వేల రూపాయలు, రెండు ఎకరాల భూమి ఉన్న రైతుకు పదివేల రూపాయలు, మూడు ఎకరాల భూమి ఉన్న రైతుకు పదిహేను వేల రూపాయలు, నాలుగు ఎకరాల భూమి ఉన్న రైతుకు ఇరవై వేల రూపాయలు, ఐదు ఎకరాల భూమి ఉన్న రైతుకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు అందివ్వనుంది. అలాగే ఎవరికైతే ఐదు ఎకరాల పైన భూమి ఉంటుందో వారికి డబ్బులు అనేవి రావు. కాబట్టి ఎవరైతే చిన్న ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి ఇవి ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఈ పథకాన్ని ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ కిసాన్ ఆశీర్వాద్ ఇరవై ఐదు వేల రూపాయలు, అలాగే ప్రధానమంత్రి PM kisan యోజన కింద ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకొని ఒక్కో రైతుకు దాదాపు ముప్పై ఒక్క వేల రూపాయలు అందివ్వనుంది. చిన్న PM kisan అనేది ఇప్పటికే పదిహేడవ విడత డబ్బులను రైతులకు అందజేశారు. ఇప్పుడు పద్దెనిమిదవ విడత డబ్బుల కోసం చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఆ డబ్బులను కూడా అక్టోబర్లో విడుదల చేయాలని పిఎం నరేంద్ర మోడీ గారు అన్నారు. ఈ PM kisan డబ్బులు రావాలంటే కొత్తగా నాలుగు అప్డేట్లు అడిగింది. ఎవరికైతే PM kisan డబ్బులు పడవో వారు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అప్డేట్ చేయండి. అలాగే మీ పొలం యొక్క పాస్ పుస్తకం అప్లోడ్ చేయండి. అలాగే మీ పేరు మీద ఈకేవైసీ చేయించుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే ఈ డబ్బులు అనేవి మీకు ఖచ్చితంగా పడతాయి, లేకుంటే డబ్బులు అనేవి రావు. ఈ ఎన్పిసిఐ అంటే ఏం లేదండి, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు లింక్ చేయడమే. నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన కిసాన్ ఆశీర్వాద్ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.